హలో అండి, welcome to the channel. ఈరోజు రెసిపీ వచ్చేసి home made గీ అండి. దీన్ని మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసే పాల నుండే చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఫస్ట్ పాలను సిమ్లో వేడి చేసి పూర్తిగా చల్లారాక దానిపైనుండి అట్టు కడుతుంది కదా అండి, దాన్ని తీసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా ఒక 1 వీక్ స్టోర్ చేసుకున్న తర్వాతకి ఆ స్టోర్ చేసిన దానిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ అనేది పర్టికులర్గా కూల్ వాటరే తీసుకోవాలండి. కూల్ వాటర్ తీసుకుంటేనే అది మిక్సీకి అనేది అంటుకోకుండా ఈజీగా వస్తుంది, నీట్గా చేతులకు ఇట్లా అంటుకోదు. సో అట్లా వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపినట్టుగా చేయితో అంటూ ఆ బాల్ని ఒక కారం లేని గిన్నెలో వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా చూపించాను కదండి, ఆ విధంగా ఒక గిన్నెలో వేసుకొని దాన్ని మా గ్యాస్ మంటను అనేది సిమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇలా మనం ఒక 5 మినిట్స్ వేడి చేసుకున్న తర్వాతకి అది మెల్ట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. అలా మెల్ట్ అయినాక ఒక 5 to 10 minutes తర్వాత చిన్నగా బబుల్స్లా వస్తూ మనకు గీ అనేది స్మెల్ అప్పటికే స్టార్ట్ అవుతుంది. చాలా నీట్గా వస్తుందండి. అసలు వెన్న నెయ్యి అయితే మనము పూస పూసలుగా బయట అయితే ఎలా కొంటే ఉంటుందో అలా ఈజీగా వస్తుంది. స్మెల్ అయితే పాలుండి తీస్తున్నాంగా పాలలా స్మెల్ వస్తుంది, అలాంటిది ఏమీ డౌట్ ఉండదు. చాలా నీట్గా వస్తుంది. మనం బయట కొంటే ఎలా ఉంటుందో మార్కెట్లో అలానే ఉంటుంది. ఒక 10-15 మినిట్స్ అలానే సిమ్లో పెట్టి కలుపుతూ మనం మరిగించుకున్నామంటే గీ అనేది రెడీ అవుతుందండి. నెయ్యి అయితే చాలా బాగుంది. ఈ విధంగా నేను ఒక 15 మినిట్స్లో సిమ్లో పెట్టి వేస్తే నాకైతే రెడీ అయిందండి. ఇక్కడ నేను దాన్ని పూర్తిగా చల్లారిన తర్వాతకి స్ట్రెయిన్ చేసుకున్నాను. చూసారు కదా, నేను ఒక బాక్స్ నిండా వెన్న స్టోర్ చేసుకొని దాన్ని కాచితే నాకు ఒక 250 ml వరకు నెయ్యి అయితే వచ్చిందండి. ఈ విధంగా మనము రెడీ చేసుకున్న నెయ్యిని మన పిల్లలకి కానీ లేకపోతే మనం ఏమన్నా రెసిపీస్లో వేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. మనం జనరల్గా బయట మార్కెట్లో కొంటే చాలా కాస్ట్ ఉంటుంది, చిన్న బాటిల్స్కైనా కూడా కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా మనం మన ఇంట్లో ఉండే పాలతోనే రెడీ చేసుకున్న నెయ్యిని యూజ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అండ్ హెల్తీ కూడా. మనమే మన చేతులతో రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ చూసారు కదా, నాకు అయితే నియర్లీ ఒక 200 నుంచి 220 అట్లా ఎంఎల్ మధ్యలో వచ్చింది. సో ఆఫ్టర్ 24 అవర్స్ కూడా నేను చూపించాను. నెయ్యి అయితే కొంచెం గడ్డలాగా, ఇది సమ్మర్ సీజన్ కదా, కొంచెం లిక్విడ్ లానే ఉంది, కానీ చాలా నీట్గా వచ్చిందండి. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching అండి. Please subscribe my channel.